రామకృష్ణ అడిగినటువంటి అధ్యక్ష పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం అధ్యక్ష నిరుపయోగంగా ఉందో ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా అసైన్ చేసే కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది అధ్యక్ష దాదాపుగా ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఈ ప్రభుత్వాలు పంపిణీ చేసే అధ్యక్ష అయితే అధ్యక్ష గత ప్రభుత్వం అధ్యక్ష ఎన్నికల ముందు ఆరు నెలల ముందు అధ్యక్ష నిషిద్ధ ఇరవై రెండు పాయింట్ ఉందో అధ్యక్ష దాంట్లో తొమ్మిది లక్షల పైచీలకు రాష్ట్ర వ్యాప్తంగా తొలగించే ఒక ప్రతిపాదన పెట్టుకున్నారు అధ్యక్ష ఏదైతే వారి యొక్క చట్టానికి వచ్చారు అధ్యక్ష థర్టీ ఫైవ్ యాక్ట్ తీసుకొచ్చి ఇరవై సంవత్సరాలు పూర్తయిన భూములు సాగు భూములు అలాగే పదేళ్లు పూర్తయినటువంటి ఇంటి స్థలాల పూర్తి యాజమాన్య హక్కులు కల్పించే దిశగా ట్వంటీ ట్వంటీ చట్టం అధ్యక్షన్ సెవెంటీ సెవెన్ లో సవరణలు చేశారు అధ్యక్ష అయితే అధ్యక్ష ఎసైన్ భూములని యాజమాన్య హక్కు కల్పిస్తున్నాము అని చెప్పి తెలుసుకుని ముందే అధ్యక్ష ఈ యొక్క రాబందుల అధ్యక్ష ఏదో వైసీపీ రాబందులు అధ్యక్ష ముందుగానే అక్కడికి వెళ్టం ఈ అసైని ఉన్నటువంటి వ్యక్తులను బెదిరించడం ఈ లాక్కోటం అనేది చాలా పెద్ద ఎత్తున దుమారం అయిపోయింది అదే ఇన్సైడ్ ట్రేడింగ్ కి పూర్తిగా పార్లమెంట్ నిర్ధారించడం కూడా జరిగింది అధ్యక్ష తప్పకుండా దీనిపై రీవెరిఫికేషన్ పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం అధ్యక్ష దాదాపుగా ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగినా ఇరవై ఐదు వేల రిజిస్ట్రేషన్ జరిగినాయి దాంట్లో ఎనిమిది వేల వరకు అన్లాఫుల్ గా జరిగిందని కూడా మా దృష్టికి వచ్చిన అధ్యక్ష ఈ తొమ్మిది లక్షల పైచీలకు భూములు ఉన్నాయో డాటాడు ఇనాం భూములు అన్ని కలిపి పదమూడు లక్షల పైచీలు దాంట్లో దాదాపుగా నలభై శాతం అన్లాఫుల్ జరిగిందని కూడా తెలుస్తా ఉన్నాయి అధ్యక్ష కేస్ బై కేస్ వెరిఫై చేసి తప్పకుండా పేదవా ఎందుకంటే పేద ప్రజల హితం కోరే ప్రభుత్వం కాబట్టి తప్పకుండా వారికి ఇబ్బంది లేకుండా చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నా అధ్యక్ష అలాగే అధ్యక్ష గత ప్రభుత్వం అధ్యక్ష రిజిస్ట్రేషన్లు కూడా ఎలాంటి కొరీ చేయకుండా ఉండే విధంగా జనవరిలో మూడు మెమోలు కూడా ఇచ్చి అంటే అసైన్మెంట్ దారులను బెదిరించడం వాళ్ళ దగ్గర లాక్కోవడమే కాకుండా అది త్వరగా రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి ఎలాంటి కొరీలు కూడా లేకుండా ఉండే విధంగా ఈ యొక్క రీసెంట్ శాఖ కూడా మూడు మెమోలు ఇచ్చింది అధ్యక్ష దానిపైన కూడా మేము అధ్యయనం చేస్తా ఉన్నాం అధ్యక్ష ఏదైతే నంద్యాల పుట్టపర్తి రాయచోటిలో దాదాపుగా మాక్సిమమ్ గా ఉన్నాయి దాని మీద కానీ విశాఖలో జరిగినటువంటి అవతకల పైన కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి తప్పకుండా ఏదైతే ల్యాండ్ ఏదైతే తప్పుదో తీసుకున్నారో గద్దో తప్పకుండా శిక్షిస్తాం అధ్యక్ష అందుకనే అధ్యక్ష మన ఈ పవిత్రమైన అసెంబ్లీకి కూడా ల్యాండ్ గ్రామింగ్ యాక్ట్ మనం కన్సిడర్ చేయబోతా ఉన్నాం అధ్యక్ష రేపు ఎల్లుండో కఠినంగా ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన నూట యాభై రోజుల అధ్యక్ష డెబ్బై వేల పైచీలకు మన గ్రీవెన్స్ వచ్చినవి కేవలం రెవెన్యూ మీద అధ్యక్ష అంటే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం పేద ప్రజలకి అయితే అసైన్మెంట్ అని ఇచ్చిందో లేకపోతే ప్రైవేటు వ్యక్తుల దగ్గర భూములు లాక్కోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క శక్తిని ఉపయోగించిందో ఎన్ని చూస్తూ ఉన్నా దానికి నిరసన అధ్యక్ష డెబ్బై వేల పైచీలకు తర్వాత అధ్యక్ష అలాగే అధ్యక్ష అయితే ఇరవై ఐదు వేల రిజిస్ట్రేషన్ చెప్పాము మేము ఏడు వేల అన్లాఫ్ ఏడు వేల పైచీలకు అసైన్మెంట్ భూములు అన్లాఫుల్ గా జరిగినటువంటి పరిస్థితి అధ్యక్ష అదే అధ్యక్ష అలాగే మన సభ్యులు బలరామకృష్ణ అయినట్టు అధ్యక్ష రీసర్వే అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవ్వరికి కూడా ఇబ్బంది జరగకూడదు అని చెప్పేసి రీసర్వేని ఏదైతే ఆరు వేల ఐదు వందల గ్రామాల్లో పూర్తి అయిందో దాని మళ్ళా మళ్ళా గ్రామ సభలు పెట్టి వాళ్ళ దగ్గర అందరి దగ్గర అర్జీలు తీసుకుని సత్వరంగా పరిష్కరించే మార్గం కూడా తెచ్చారు అధ్యక్ష అది కూడా కాకుండా రిజిస్ట్రేషన్ కి ఇబ్బంది లేకుండా లోన్లకు ఇబ్బంది లేకుండా పాత ఇబ్బ పద్ధతిలోనే మళ్ళా వెబ్లైట్ లో పెట్టే విధంగా రిజిస్ట్రేషన్లకి లోన్లకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి కూడా అధ్యక్ష మా అధికారులు అందరూ కూడా కూర్చుని తప్పకుండా ఆ రీసర్వే ఇబ్బందులన్నీ కూడా సత్వరంగా పరిష్కరిస్తాం రీవెరిఫిక చేసి ఎవరైతే అన్లాఫుల్ గా అసైన్మెంట్ భూములు దోచుకున్నారో వాళ్ళందరూ కూడా శిక్ష తప్పకుండా ఇస్తామని ఇప్పిస్తాం అధ్యక్ష అలాగే అధ్యక్ష గతంలో చేసినటువంటి అధికారిని అధికారులు కూడా ఎందుకంటే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ లో చేసిన వ్యక్తులే కాదు వాళ్ళకి చోడుపడినటువంటి అధికారి అధికారులకు కూడా పనిష్మెంట్ ఉంటుందని చెప్పి చెప్పడం కదా అధ్యక్ష దాంతో పాటు గతంలో చేసేటువంటి వారిని కూడా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఒక తహసీల్దార్ సస్పెండ్ చేయడం జరిగింది అధ్యక్ష విజయనగరం జిల్లాలో ఒక తహసీల్దార్ పై ఆర్టికల్ ఆఫ్ చార్జెస్ ను వేయడం జరిగింది అధ్యక్ష అలాగే సత్యసాయి జిల్లాలో రెండు కేసులు కూడా విచారణకి ఆదేశించడం జరిగింది అధ్యక్ష ఇట్లా చాలా పారదర్శకంగా రాబోయే రోజుల అధ్యక్ష తప్పకుండా పేదవాడికి అతని కా అతనికి హక్కులు కాపాడని దిశగా ఈ యొక్క ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా పూర్తిగా వస్తుంది అలాగే అయితే ఇనాం గురించి కూడా ఉంది అధ్యక్ష ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టి తప్పకుండా అయితే రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు పెట్టినటువంటి యాక్ట్ ని నెక్స్ట్ గవర్నమెంట్ చేయలేదు దాన్ని కూడా సత్వరంగా తీసుకుట్ తీసుకొచ్చి మళ్ళా మీ ద్వారా యాక్ట్ చేసి ఇనాం వాళ్ళకి కూడా న్యాయం చేయాలని ఆ మంచి ఆలోచన అధ్యక్ష తప్పకుండా అది కూడా సత్వరంగా పూర్తి చేస్తాం అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష